పెట్టండి పెట్టండి అన్న. జై జగన్! అభయ నాయకత్వం! అభయ నాయకత్వం! అభయ నాయకత్వం! అభయ నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! బళ్ళని ఎదురు పంపించండి అన్న, బళ్ళని ఎదురు పంపించండి వాలంటీర్లు అన్న, బళ్ళని ఎదురు పంపించండి అన్న. అన్న వాలంటీర్లు దయచేసి బళ్ళన్ని ఎదురు పంపించండి అన్న. దయచేసి ఎవరు ఏమి అనుకోకుండా ర్యాలీ ఎక్కడి నుంచి స్పీడ్గా వెళ్లాల్సిన అవసరం ఉంది. పదివేల మంది గోపనపాలెం సెంటర్లో, సోమవారపాడు సెంటర్లో ఎమ్మెల్యే.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.